పోటా పోటీగా క్షిపణి పరీక్షలు చేస్తున్న భారత్ పాకిస్తాన్ అనమాట. ఇప్పుడు ఎంఆర్ ఎన్ఏఎం పరీక్షలను భారత నౌకాదళం నిర్వహించిందనమాట. అలాగే పాక్ కూడా నోటాం పరీక్షను చేస్తుందన్నమాట. జమ్మూ కాశ్మీర్ పహల్గామ్లో జరిగిన ఉగ్రదాడితో భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తత తారాస్థాయి చేరనమాట. ఈ నేపథ్యంలో అరేబియా సముద్ర ప్రాంతంలో ఇరు దేశాలు పోటాపోటీగా క్షిపణి పరీక్షలు నిర్వహించారన్నమాట. తాము క్షిపణి పరీక్షలు చేపడతామంటూ పాకిస్తాన్ మిలిటరీ నోటం జారీ చేసిన క్రమంలో భారత నౌకాదళం సైతం అరేబియా సముద్ర క్షిపణి పరీక్షను విజయవంతంగా చేపట్టిందన్నమాట. నేవీకి చెందిన స్వదేశీ గైడెడ్ క్షిపణి విధ్వంసక నౌక ఐఎన్ఎస్ సూరత్ నుంచి సీ స్విమ్మింగ్ టార్గెట్ను ఛేదించి సత్తా కలిగిన క్షిపణి పరీక్షించిందనమాట. డెబ్బై కిలోమీటర్ పరిధిలో టార్గెట్ను ఛేదించగలిగిన medium range surface to air missile అదే ఎంఆర్ ఎస్ఎంఎంలను పరీక్షించారన్నమాట. అంటే ఈ సందర్భంగా లక్ష్యాన్ని అత్యంత ఖచ్చితంగా ఛేదించిన భారత నౌకాదళము ఇప్పుడు ముంబైలో నేవల్ డాక్ యార్డ్లో ఐఎన్ఎస్ సూరత్ను ప్రారంభించారన్నమాట. ఇది ఒక పీ ఫిఫ్టీన్ బి క్షిపణి విధ్వంసక నౌక అన్నమాట. ఇది ఐఎన్ఎస్ సూరత్. దీని ద్వారా కూడాను క్షిపణి ప్రయోగిస్తుందన్నమాట. అయితే ఉపరితలంలో కూడాను పాకిస్తాన్ మిలిటరీ కూడాను notice to air men marines అంటే నోటం జారీ చేస్తుందన్నమాట. అదే సమయంలోనే ఐఎన్ఎస్ సూరత్ నుంచి భారత నౌకాదళం సీ స్విమ్మింగ్ టార్గెట్ ఛేదించి medium range surface to air missile కూడా పరీక్షించగలనమాట. వాస్తవాన్ని ఉపరితలం నుంచి ఉపరితలాన్ని ప్రయోగించే క్షిపణులను ఎంఆర్ఎస్ఏఎంలు ప్రభావితంగా పనిచేస్తాయి. కాగా అరేబియా సముద్ర ప్రాంతంలో పాక్ నేవీ నౌకాదళ విన్యాసం ప్రారంభించిందని, దీనిలో క్షిపణి పరీక్ష కూడా ఉందని భారత రక్షణ భద్రతా వర్గాలకు తెలిసాయి. పాక్ తన గగనతల రక్షణ వ్యవస్థను అప్రమత్తం చేసిందని, భారత విమాన కదలికలను ట్రాక్ చేయడానికి వారి అవాక్స్ నిరంతరం నిఘా పెట్టిందని అవాక్ కూడా అందరికీ తెలిసిన విషయమే. అరేబియా జలాల్లో ఐఎన్ఎస్ విక్రాంత్ కూడా పహల్గాం దాడి అనంతరం పాకిస్తాన్ అరేబియా సముద్ర ప్రాంతాల్లో క్షిపణి ప్రయోగాలు ప్రారంభించిందనమాట. దీనికి ప్రతిస్పందనగా భారత నౌకాదళం కూడా వ్యవహార వాహన నౌక యుద్ధ నౌక అయిన ఐఎన్ఎస్ విక్రాంత్ను రంగంలో దింపింది. ఇది కర్ణాటకలోని కార్వార్ నావల్ బేస్ నుంచి అరేబియా సముద్రానికి వెళ్తున్నట్టు ఉపగ్రహ చిత్రాల ద్వారా నిర్ధారణ అయింది. దేశీయంగా నిర్మించిన ఐఎన్ఎస్ విక్రాంత్ రెండు వందల అరవై మీటర్ల పొడవు, యాభై తొమ్మిది మీటర్ల వెడల్పు ఉంటుందన్నమాట. ఇది నలభై ఫైటర్ జెట్లు మోసుకెళ్ళగలదన్నమాట. ఈ యుద్ధ విమానంలో రెండు స్క్వాడ్రన్లు మిగ్ ట్వంటీ నైన్ విమానాలు, పది కమోవ్ ఏ థర్టీ వన్ హెలికాప్టర్లు ఉన్నాయన్నమాట. ఈ యుద్ధ నౌక స్ట్రైక్ స్ట్రైక్ ఫోర్స్ పరిధి పదిహేను వందల కిలోమీటర్లు. అంటే ఈ ఈ ఐఎన్ఎస్ విక్రాంత్ మనకి సముద్రంలో ఒక బేస్ లాంటిది. దీని మీద నలభై ఫైటర్ జెట్లు మోసుకెళ్ళగలదు. ఫైటర్ జెట్లు దీనికి ఆస్కారంగా ఉందన్నమాట. ఇది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.